వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 838వ వినిపించే కథ VK 838, శ్రీమతి తెలికిచెర్ల విజయలక్ష్మి గారి కథ ఋణగ్రస్తుడు. రచయిత్రి శ్రీమతి తెలికిచెర్ల విజయలక్ష్మి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని వినిపించే కథలుగా రూపొందించాం కదా. వారు హైదరాబాద్ నివాసి, సాధారణ గృహిణి. 2016 ఆంధ్రభూమిలో బామ్మ పెళ్లి ముచ్చట్లు అనే కథతో వీరు రచనా వ్యాసంగానికి శ్రీకారం చుట్టారు. విశాఖ సంస్కృతి, భక్తి సమాచారం వంటి పత్రికలకు దేవాలయాలపై వ్యాసాలు రాశారు. షార్ వాణి మాసపత్రిక కోసం 1.5 సంవత్సరం నుంచి పుణ్యక్షేత్రం అనే శీర్షికపై వ్యాసాలు రాస్తున్నారు. 100కు దగ్గరగా కథలు వారివి ప్రచురించబడ్డాయి. 20కి పైగా కథలకు, 3 నవలలకు బహుమతులు లభించాయి. 3 కథల సంపుటిలు, ఒక నవల ప్రచురించబడ్డాయి. కథలు వినడం అన్నా రాయడం అన్నా ఇష్టమనే శ్రీమతి తెలికిచెర్ల విజయలక్ష్మి గారి కథ ఋణగ్రస్తుడు ఇప్పుడు విందాం.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
రాత్రంతా మూలుగుతున్న భార్యను బాధగా చూశాడు అవధాని. పెళ్ళాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, బాధ ఎక్కువగా ఉన్నట్టుంది.
తిండికి దానాల్లో దొరికిన బియ్యం పప్పు ఉన్నాయి, కానీ డబ్బులే లేవు. ఏం చెయ్యాలో తోచటం లేదు. యాజులు గారు ఈరోజు భోక్తగా తీసుకెడతాను అన్నారు. ఇంతవరకు ఫోన్ చేయలేదు. ఆయన మాటిస్తే తప్పకుండా తీసుకెడతారు. ఆయన వద్ద తనలాంటి వాళ్ళు చాలామంది ఉన్నా తన ఆర్థిక పరిస్థితి తెలిసి నాలుగు డబ్బులొచ్చే చోటికే తనని తీసుకెళ్తాడు. ఫోన్ ఎప్పుడు మోగుతుందా అని ఆశగా ఎదురుచూస్తున్నాడు అవధాని. గవర్నమెంట్ హాస్పిటల్కి భార్యను తీసుకువెడదామంటే బోలెడు దూరమైపోయింది. 72 ఏళ్ల అవధాని అంత దూరం తీసుకువెళ్ళలేక దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిలోనే చికిత్స చేయిస్తున్నాడు. కాఫీ తాగుతున్న అవధాని చెవులకు ఫోన్ రింగ్ అవ్వటం వినిపించింది. ఆత్రంగా ఫోన్ ఎత్తి అవతల గొంతు విని సంతోషంగా, మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను. అబ్బే ఏం తెలియదండి, నే 12 కల్లా తయారుగా ఉంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు. ఫోన్లో మాటలయ్యాక అవధాని ముఖంలో కాస్త వెలుగొచ్చింది. ఆప్తికానికి పిలిచిన వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళుట. క్రితంసారి తాంబూలంలో 1000 రూపాయలు పెట్టారట. ఈసారి కూడా బాగానే ఇస్తారట. బెంగపడకు అని అదులుగారన్నమాట అవధానికి ఆనందాన్ని కలుగజేసింది. చిన్నప్పుడు చదువు వంటపట్టక అల్లరి చిల్లరగా తిరిగేవాడు అవధాని. తండ్రి పౌరోహిత్యం నేర్చుకోమని పోరితే పెడచెవిన పెట్టాడు. చెడు వ్యసనాలకు బానిసై తండ్రి సంపాదనని హారతి కర్పూరంలా కరిగించాడు. చివరికి ఉన్న ఇంటిని కుదవపెట్టి అప్పుల పాలయ్యాడు. తండ్రి మరణంతో పూట గడవటం కష్టం కావడంతో జ్ఞానోదయమైంది అవధానికి. కడుపు కాలుతుంటే మేనమామ కాళ్ళు పట్టుకుని తనకి చనిపోవాలని ఉందని ఏడ్చాడు. చచ్చి సాధించేది ఏమీ లేదని ఓదార్చి తన వెంట పౌరోహిత్యానికి తీసుకెళ్లేవాడు మేనమామ. వీడికి పొట్టకోస్తే అక్షరముక్క రాదన్న సంగతి మేనమామకు అర్థమైంది. సంభావనలు మూటకట్టి మోయడం, తద్దినన్నాడు భోక్తగా పీకమొయ్య తినడం పనులు అప్పచెప్పేవాడు ఆయన. బండగా బతుకుతున్న అవధానికి తన మాటలడాని కూతురునిచ్చి పెళ్లి చేసి తన ఇంట్లోనే ఉంచుకుని తన వెంట తిప్పుకునేవాడు. భార్య నలుగురు ఇళ్లల్లో మడివంటలు చేసి ఎంతో కొంత సంపాదించేది. ఎవరైనా భక్తగా పిలిస్తే అవధాని వెళ్ళేవాడు. అలా తిండికి ఇబ్బంది లేకుండా గడిచిపోయేది. మేనమామ ఉంచిన అర ఎకరం పొలం అమ్మి ఉన్న ఒక్క కూతురి పెళ్లి కానిచ్చాడు. జపదానాలకు వచ్చే బియ్యం, పప్పు డబ్బులు, అమావాస్య పౌర్ణములకు వచ్చే దానాలతో అవధానికి ఇబ్బంది లేకుండా గడిచేది.
వయసు మీద పడటమే కాకుండా గత 2 సంవత్సరాలుగా అవధాని భార్యకు ఆరోగ్యం బాలేదు. డాక్టర్కు చూపిస్తే కిడ్నీలు దెబ్బతిన్నాయి, మంచి వైద్యం చేయించాలి అన్నారు. ఖరీదైన వైద్యమైతే చేయించలేకపోయాడు. దగ్గరలోనే ఉన్న డాక్టర్ అవధాని ఆర్థిక పరిస్థితి తెలుసుకుని ఫీజు తీసుకునేవాడు కాదు, మందులు మాత్రం కొనవలసి వచ్చేది. మందులైపోయి 10 రోజులైంది. కొందామంటే డబ్బులు లేవు. అక్కడికి తెలుసున్న వాళ్ళని అడిగి చూశాడు కూడా, ఎక్కడా అప్పు పుట్టలేదు. అల్లుడికి ఫోన్ చేసి సాయం అడిగితే, అది ఖరీదైన రోగం, మనలాంటి పేదవాళ్ళు నయం చేయించుకోలేరు, ఆ రోగానికి మందేసినా ఒకటే వేయకపోయినా ఒకటే, డబ్బు దండగా అన్నాడు అల్లుడు. అల్లుడన్న మాట విని, నిజమే, ఇది గొప్పవాళ్ల రోగం, కానీ ఇంటిది బాధపడుతుంటే చూడలేకపోతున్నాను, మందు ఎలాగైనా వెయ్యాలి అనుకుంటున్న కష్ట సమయంలో యాజులు గారి వద్ద నుంచి ఫోన్ రావడం అవధాని మనసుకి కాస్త ఊరటగా అనిపించింది. ఆకలికి తట్టుకోలేక 12 ఎప్పుడవుతుందా అని ఎదురుచూస్తున్నాడు అవధాని. కడుపులో నిప్పులు పోసినట్టు మంట. ఎన్ని నీళ్లు తాగినా మంట ఆరడం లేదు. గ్యాస్ బాధ ఎక్కువగా ఉంది. ఖాళీ కడుపు ఉండకూడదు అంటాడు డాక్టరు. ఆబ్దికం సమయాలలో ఖాళీ కడుపుతో ఉండక తప్పటం లేదు. అవధాని భార్య లేవలేక రాత్రి నుంచి మంచం మీదనే మూత్ర విసర్జన కానించేస్తోంది. ఆమెను బాత్రూం దాకా తీసుకువెళ్లే ఓపిక అవధానికి లేదు. కంపు కొడుతున్న బట్టలన్నీ మార్చాలి. ఆబ్దికానికి వెళ్లే తొందరలో ఉన్నాడు. ఇల్లంతా దుర్గంధంతో నిండి ఖాళీ కడుపుతో ఉన్న అవధానికి వాంతయ్యట్టుంది. వరండాలో కూర్చుందామా అంటే ఎండపొడ ముఖం మీద పడి కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి. అంతలో యాజులు గారు ఆటోలో రావడంతో ఆయనతో పాటు బయలుదేరి ఆబ్దికం గడపకు చేరుకున్నాడు అవధాని. అవధాని ఏ ఇంటికి భక్తగా వెళ్ళినా కడుపు నిండా తృప్తిగా తిని వస్తాడు. అలాంటిది ఈసారి నోట్లో ఏం పెట్టినా కిలుంకంపు కొడుతున్నట్టుగా ఉంది. ఉసిరిక పచ్చడి, అల్లం పచ్చడి కాస్త తినగానే కడుపు భగ్గున మంటతో పాటు నొప్పి మొదలైంది. మెల్లగా 2 గారెలు, కాస్త పనసపట్టు కూర, పరమాన్నం తిని మజ్జిగ పోయమన్నాడు. అదేమిటి, మీరస్సలు సరిగ్గా తినలేదు, మేము సరిగ్గా వండలేకపోయామా ఏమిటి? మీరు తృప్తిగా భోజనం చేయకపోతే పోయిన వాళ్ళ ఆత్మకు శాంతి ఉండదు అని అన్నీ మరి కాస్త వడ్డించారు.
అవన్నీ చూడగానే ఇవన్నీ తినాలా అని దుఃఖం వచ్చింది అవధానికి. తినక తప్పదు. ఒక్కొక్కటి లోపలికి తోస్తూ ఉంటే పేగులు బాధతో మెలిపెడుతున్నాయి. అమ్మా అంటూ అరవబోయి బాధని బిగపట్టుకున్నాడు. కార్యక్రమానికి అంతరాయం కలగకుండా పూర్తి కానిచ్చాడు. ఇంటావిడ తాంబూలమిచ్చి కాళ్ళకు నమస్కరిస్తుంటే మరి బాధను తట్టుకోలేక పొట్ట పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు అవధాని. అతని రోదన చూసి ఇంటావిడ భయపడి విషయం కనుక్కుంది. అయ్యో, మీరు భోక్తగా రాకపోయినా మీ పరిస్థితి ముందే నాకు తెలుసుంటే నేను మీకు ఆర్థిక సాయం అందించేదాన్ని. నా పిల్లలిద్దరూ విదేశాల్లో ఉన్నారు. చనిపోయిన ఆయన పేరున ఒక ఫౌండేషన్ పెట్టాను. ఆ ఫౌండేషన్ ద్వారా ఏ ఆధారం లేని వృద్ధులకి సాయం చేస్తుంటాం. మీలాంటి వారిని ఆదుకోవటం మాకు సంతోషమే. వద్దు, కన్నీరు పెట్టకండి, మీరు పెద్దవారు అంటూ ఓదార్చిందావిడ. వెంటనే డ్రైవర్ని పిలిచి, పంతులు గారిని వారి భార్యని హాస్పిటల్కి తీసుకెళ్ళు, వీళ్ళ అవసరాలు చూడు, నేను హాస్పిటల్లో మాట్లాడతాను. ఈ దంపతులకు ఆయుష్ ఉన్నన్ని రోజులు ఏ అవసరం పడినా అందించండి, దానికి అయ్యే ఖర్చంతా మందే అని పెద్ద మనసుతో ఇంటావిడన్న మాటలకు చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంటూ, అవసాన దశలో ఉన్న మాకు సాయం చేస్తున్న మీ మంచి మనసుకి రుణగ్రస్తున్న తల్లి, మరొక జన్మంటూ ఉంటే రుణం తీర్చుకుంటానమ్మా. ముసలి కాలంలో ఆదుకుంటున్నావు తల్లి అనుకున్నాడు అవధాని.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
పట్టుకుంటే పట్టుచీర పోటీలో ఎన్నికై సినీవాలి 13వ సంచికలో ప్రచురితమైన కథ శ్రీమతి తెలికిచెర్ల విజయలక్ష్మి గారి కథ ఋణగ్రస్తుడు విన్నారు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.